హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి మనము ఒక 3 బ్లౌజెస్ చూసేద్దాము. ఒకటేమో చిన్న పాపదండి, ఫ్రంట్ సైడ్ ఇలా బుటీ వేసాను. ఇది వచ్చేసి మా రిలేటివ్స్ ఇదే, వాళ్ళది పెళ్ళి ఉందని ఏం చేసుకున్నారు. చూడండి, చిన్న పాప, దానికి 2 ఇయర్స్ అనమాట. అందుకనేసి ఫ్రంట్ అలా బర్డ్ వచ్చేలాగా వేసాను. లంగా వచ్చేసి అదండి, సిల్వర్ గోల్డ్ అండ్ అది మెరూన్ రెడ్ కూడా కాదండి, టొమాటో రెడ్ మిక్స్డ్ ఉంది ఏదో సంథింగ్ అలా ఉందనేసి అలాగా ఫ్రంట్ సైడ్ వేసాను. ఆ పాప ఫుల్ సెట్ అయిపోద్ది అనమాట. ఇవన్నీ నేను ఆఫ్టర్ స్టిచ్చింగ్ పెట్టచ్చు కానండి, స్టిచ్చింగ్ నా దగ్గర లేదు, ఓన్లీ వర్కే ఉంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చి పైన బుటీస్ ఇచ్చాను, ఎందుకంటే బార్డర్ తీసేస్తే అంత లుక్ ఉండదు కదా అనేసి. దాని కింద చిన్న చిన్న హ్యాంగింగ్స్ హ్యాంగ్ చేసుకోమన్నాను, చిన్న బీడ్స్, చాలా బాగుంటుంది అనేసి. లుక్ అయితే అదుర్స్ ఉంటుందండి. తర్వాత వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకైతే చాలా నచ్చిందండి, మీకు నచ్చిందో లేదో చెప్పండి. కలర్ కాంబినేషన్ చిన్నపిల్లలకి ఇలా సెట్ చేస్తే చాలా బాగుంటుందండి. నెక్ అది సెట్ అవ్వదనమాట. ఇది వచ్చేసి ఇంకొక శారీ, వాళ్ళ అంటే ఆ పాప వాళ్ళ అమ్మది. నేను ఇది కూడా వాళ్ళు ఏం డిజైన్ సెలెక్ట్ చేసుకోలేదండి, బడ్జెట్ చెప్పారు, నేనేమో వర్క్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇది కట్ వర్క్ వేసాను అనమాట. శారీ వచ్చేసి కొంచెం బ్లూ కలర్లో మిక్స్డ్ వచ్చింది, బ్లూ అండ్ సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో వేసేసాను. ఎలా ఉందో ఏంటో చెప్పండి. సింపుల్గా కావాలన్నారు, ఎందుకంటే ఈ శారీ ఏం పెద్ద కాస్ట్ కాదు అనేసి. కాస్ట్లీ శారీకి అయితే ఎక్కువ పెట్టి వేయించుకోవచ్చు, తక్కువ శారీస్కి ఎందుకు అనేసి వేయించుకోలేదు. ఇదిగోండి నెక్ వచ్చేసి ఇలాగా. ఈ డిజైన్ మన ఛానల్లో చాలాసార్లు చూసే ఉంటారు మీరు, అయినా కానీ మనకేంటంటే బయట వాళ్ళకి ఎక్కువ రిపీట్ రిపీట్ అవుతూ ఉంటాయండి. బొటిక్ వాళ్ళకి వాళ్ళకి వేస్తుంటాం కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు కదా, అందుకనేసి ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చాలనే ఉంది, మార్చుకుంటారు, అదే కావాలంటారు, వాళ్ళ ఇష్టం అండి. కస్టమర్ ఎలా చెప్తే అలాగా. ఈ బ్లౌజ్ కూడా నేను ఒకసారి నేనే వేసానండి. ఇది శారీలో బ్లౌజ్ వచ్చేసి మిక్స్డ్ వచ్చిందండి. ఆ రోజు క్లాత్ బాగాలేదనేసి నేను ప్లెయిన్ క్లాత్ తీసుకొనేసి దాని మీద శారీ బ్లౌజ్లో వచ్చిన బార్డర్ని అటాచ్ చేయించి చేసాము. వర్క్ చూడండి ఎంత బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది, ఆ అమ్మాయికి చాలా నచ్చుతుందన్నమాట. హ్యాండ్కి వచ్చేసి ఫుల్గా వేసాను, అంటే హాఫ్ బార్డర్ వేసి హాఫ్ పైన ఫుల్గా వేసాను. ఈ వర్క్ అయితే చాలా నచ్చుతుంది తనకి, అందుకని ఇలాగ ఏదైనా మీ సెట్ చేయమంది. అందుకనేసి ఇంకో బ్లౌజ్కి ఎలా వేసాను ఏంటో చూపిస్తాను చూడండి. ఆ కుట్టిన వాళ్ళు కూడా బార్డర్ కనిపించకుండా నీట్గా దీనికే వచ్చిందా అన్నట్టు కుట్టారు. కొందరు చాలా బాగా కుడతారండి, కొందరేమో అర్ధం అర్థాలు కుడతారు. చూసారా, ఇక్కడ ఫ్లవర్ మీదకి కొంచెం బార్డర్ వచ్చింది, అలా చూస్తేనే అర్థమవుతుంది, లేకపోతే నార్మల్గా శారీలో వచ్చిన బ్లౌజ్ లాగే ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా వేసాను చూడండి. తర్వాత మనము అసలు బ్లౌజు ఈ మెజర్మెంట్ బ్లౌజ్ కాకుండా అసలు బ్లౌజ్ చూసేసాను. శారీ వచ్చేసి సీ బ్లూ లాగా ఉందండి, sea green or sea blue. ఇది కూడా నేను కట్ వర్క్ అండి. ఇప్పుడు ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. కొంచెం తడబడుతున్నాను కదా, ఏదో టెన్షన్లో ఉన్నాను.
తర్వాత దీనికి ఇంకా కొంచెం హెవీగా స్టోన్స్ పెట్టుకుంటే మగ్గం వర్క్ లుక్ వస్తుంది. బట్ నేను అంతవరకే స్టోన్స్ పెట్టాను. పైన కట్ షేప్లో ఉంది చూడండి, అక్కడ ఉన్నాయి కదా, వాటిల్లో కూడా స్టోన్స్ పెడితే చాలా బాగుంటుంది. బట్ నేనైతే పెట్టలేకపోయాను, ఇంతవరకు పెట్టేసరికి నా పని అయిపోయింది. ఇది బ్యాక్ నెక్ ఎలా ఉందో చూసేసాను. తర్వాత ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను, హ్యాండ్స్ ఎలా వచ్చింది ఏంటి ఎలా సెట్ చేశాను కూడా చూపిస్తాను చూడండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజే, విడిగా ఏం తీసుకోలేదు, ఎందుకంటే ప్లెయినే వచ్చింది, కాంబినేషన్ బాగుంది కాబట్టి మనం విడిగా తీసుకోవాల్సిన అవసరం లేదు. క్లాత్ క్వాలిటీ బాగాలేకపోయినా లేదంటే మనకి కాంబినేషన్ అంత బాగాలేకపోయినా ప్లెయిన్ తీసుకుంటే బాగుంటుంది. హ్యాండ్కి వచ్చేసి బార్డర్ వచ్చింది, బార్డర్ని పాడు చేయకూడదు అనేసి నేను బార్డర్ కింద ఇలాగా సేమ్ నెక్కి ఎలా వచ్చిందో అలా వేసేసాను. పైన వచ్చేసి బార్డర్ ఎండ్ పాయింట్కి ఒక లైన్ వేసి పైన ఫుల్గా వేసాను. ఇదేంటంటే మనము ఎక్స్ట్రా బార్డర్ అటాచ్ చేసుకోవలేదు, బయట క్లాత్ తీసుకోవలేదు. ఇందాక శారీ కలర్ చూపించాను కదా, అదే అండి శారీ కలర్. నేను జస్ట్ 2 కలర్ కాంబినేషన్తో వేసేసాను, ఎందుకంటే దాంట్లో సిల్వర్ అండ్ శారీ కలర్ ఉంది, ఇంకేం లేదు, అందుకనేసి ఇలా వేసాను. చూడండి ఎంత బాగుందో, మగ్గం వర్క్ ఉంది కదా. ఇక్కడ మిడిల్లో వచ్చేసి చిన్న చిన్న బీడ్స్ వేసుకున్నామంటే వేలాడేటి చాలా బాగుంటాయండి. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేసేసేయండి, షేర్ చేయండి. తర్వాత బ్యాక్ నెక్ చూడండి, స్టోన్స్ అలాగా వాటిలన్నింటిలో పెట్టేసరికి నాకు మినిమం హాఫ్ అన్ అవర్ పట్టిందండి దీనికి స్టోన్స్ పెట్టడానికి. Thank you for watching. మరొక మంచి వీడియోస్ కోసం.